లాస్ట్లోనే చెప్పాలి, అది లాస్ట్లోనే తినాలి. సుకుమార్ గారి వైఫ్ తబితా సుకుమార్ గారు ఈ సినిమా ప్రొడ్యూస్ చేశారు. ఆబ్వియస్లీ ఆవిడ మేము క్లైమాక్స్ షూట్ చేస్తున్నాం, ఆ రూమ్ లోపలికి వచ్చి ఆవిడ ఒకటే మాట అన్నారు, నేను ఇలా బన్నీ గారు, నేను ఇలా సినిమా ప్రొడ్యూస్ చేస్తున్నాను, ఎలాగో సుకుమార్ గారు వస్తారు, నేను సుకుమారు మీరు గారు కాకుండా మిమ్మల్ని కాకుండా నేను ఇంకెవరిని అడుగుతాను అన్నారు. ఇంకా ఆ మాట తర్వాత ఇంకా డిస్కషన్ లేదు, మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు. ఆబ్వియస్లీ నాకు సుకుమార్ గారు అంటే ఎంత ఇష్టం ఏంటి అని నేను మాటలో చెప్తే చాలా స్టూపిడ్గా ఉంటుంది. ఆవిడ అడిగిన వెంటనే మీరు నమ్మరు, క్లైమాక్స్ చాలా టఫ్ షూట్. నా లైఫ్, నేను జనరల్లీ అనను ఈ మాట, నేను ఇప్పటివరకు చేసిన క్లైమాక్స్లోనే one of the most difficult climax, చాలా టైరింగ్ క్లైమాక్స్. అంత సిచ్యువేషన్లో కూడా ఆవిడ అన్న వెంటనే వస్తున్నాను తబిత గారు, ఇంకా మీరు ఆ మాట అనిన తర్వాత, ఎందుకంటే ఇష్టమైన వాళ్ళకి మనం చూపించాలి, మనం నిలబడగాలి. మన ఫ్రెండ్ అనుకో, ఇంకోళ్ళు అనుకో, మనకు కావాల్సిన వాళ్ళు అనుకో, నాకు ఇష్టమైతే నేను వస్తా, నా మనసుకు నచ్చితే నేను వస్తా, అది మీ అందరు తెలిసిందే. అండ్ తబితా గారు, రియలీ మిమ్మల్ని I really like to appreciate you. ఎందుకంటే మీకు ఏ అవసరం లేదు, మీరు చాలా కంఫర్టబుల్గా ఉన్నారు. మీ సుకుమార్ గారు ఇప్పుడు పాన్ ఇండియా రేంజ్లో ఉన్నారు. మీకు ఏ అవసరం లేకపోయినా కూడా మీరు మీరుగా వాలంటీర్ చేసి సినిమా తీస్తున్నారు చూసారా, thank you for that. And it's very nice that మీరు వెరీ కంఫర్టబుల్, ఒక you're a very very comfortable lady. కానీ మీరు ఎక్కడో లేదు నేను ఏదో చేయాలి, ఏదో ప్రొడక్టివ్గా చేయాలి, సినిమా చేయాలి అని మీరు తీసుకునే ఇనిషియేటివ్. ఇప్పుడు ఏదో మామూలుగా సుకుమార్ రైటింగ్స్లో ఫిల్మ్స్ చేయటం అంటే అది కాదు, మీరు మీరుగా చేయటం అనేది మీరు సొంతగా, అసలు నాకు తెలిసింది సుకుమార్ గారికి ఏ మాత్రం సంబంధం లేకుండా ఇది ప్యూర్ మీ క్రెడిట్ మీద మీరు చేశారు. So I like to congratulate, సభాముఖం మిమ్మల్ని అభినందిస్తున్నాను. Darling, for the first time నీకు ఇందులో ఏ క్రెడిట్ లేదు. అంటే ఒకట్లే, తబితా సుకుమార్లో సుకుమార్ ఉన్న క్రెడిట్ నువ్వు తీసుకోవచ్చు. And I like to congratulate all the sorry, my best wishes to all the producers. And ముఖ్యంగా thank you.
ముఖ్యంగా ఈ సినిమాకు పనిచేసిన the most important technician, the director, ఇందాక చాలా బాగా మాట్లాడారు. I wish you all the best. ఎందుకంటే నేను ఎప్పుడు ఎప్పుడు ఒకటే మాట అంటా, ఎవరు ఎంత బాగా చేసినా, ఒక సినిమాలో 500 మంది పనిచేసినా, 1000 మంది పనిచేసినా, 10,000 మంది పనిచేసినా, వాళ్ళందరికీ హిట్ ఇచ్చేది ఒకే ఒక మనిషి, అది డైరెక్టర్. ఆర్టిస్ట్ ఎంత బాగా చేయొచ్చు, టెక్నీషియన్స్ బెస్ట్ చేయొచ్చు, కానీ వాళ్ళందరి culmination is the director's work. So I wish you all the best. I wish you give everybody a very big hit. And అలాగే ఈ సినిమాలో పనిచేసిన టెక్నీషియన్స్, మ్యూజిషియన్స్, లిరిక్ రైటర్స్, ముఖ్యంగా భాస్కర్ భట్ల గారు, అందరికీ నా స్పెషల్ రెస్పెక్ట్. అండ్ ఇంకొస్తే ఈ సినిమా ఆర్టిస్టుల గురించి ముఖ్యంగా చెప్పాలి. రావు రమేష్ గారి గురించి నాకు ఎంతో, నా మనసుకి ఎంతో నచ్చిన ఆర్టిస్ట్ ఆయన. ఎందుకంటే నేను ఆయన రావు గోపాలరావు గారు అబ్బాయి నాకు తెలీదు. నేను వేదం సినిమా చూసి సినిమా అయిపోయిన వెంటనే కృష్ణ అడిగాను, ఎవరు అందులో ఒక నక్సలైట్ క్యారెక్టర్ ఎవరో చేశారు, చాలా బాగా చేశారు ఆయన ఆర్టిస్ట్ అంటే, ఇలాగా రావు గోపాలరావు గారు అబ్బాయి అని అన్నారు. రావు గోపాలరావు గారు అబ్బాయా అంటే, రావు గోపాలరావు గారు మా తాతయ్య గారు మా ఇంట్లో ఇన్నిసార్లు సాయంత్రాలు చేస్తూ మా ఇంట్లో కనిపించే, అంటే నేను సడన్గా ఎమోషనల్ అయిపోయాను, అవునా అని. ఎప్పుడు అప్పటి నుంచి నేను రావు రమేష్ గారి గ్రాఫ్ చూస్తున్నాను. అందులో ఒక చిన్న క్యారెక్టర్ చేశారు, అందులో చిన్న క్యారెక్టర్. అక్కడి నుంచి ఆయన అలా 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 ఎదుగుతూ ఉన్నప్పుడు టైంలో నేను ఒక టైంలో బద్రీనాథ్ షూట్ చేస్తున్నారు, ఆయన వెనకాల నుంచి డైలాగ్ చెప్తున్నారు. నేను అన్నా, సార్ నేను చూస్తా, మీరు ఏళ్తారు, నేను చూస్తా అని అన్నా నేను. నిజంగా అలా ఆయన స్టెప్ బై స్టెప్ అలా పెరిగి ఇవాళ ఈ స్థాయికి వచ్చినందుకు నాకు మనస్ఫూర్తిగా చాలా ఆనందంగా ఉంది. ఆయన ఎప్పుడు చూసినా నేను ఎప్పుడు ఒకటే మాట అంటుంటాను, నిజంగా మన తెలుగులో చాలా అతి తక్కువ మంది ఆర్టిస్టులు ఉన్నారు. అందులో నిజంగా రావు రమేష్ గారు లేకపోతే చాలా క్యారెక్టర్స్ రావు. అలాంటి మంచి ఆర్టిస్ట్ ఉంటాం మన తెలుగు సినిమాకి చాలా అదృష్టం సార్. నిజంగా మీకు ఎన్నోసార్లు మీ షూటింగ్ చేసేప్పుడు కూడా చెప్తుంటాను, he is a wonderful artist. ఆయన లేకపోతే నేను నిజం చెప్తున్నా, ఒక షాట్లో నా పర్ఫార్మెన్స్ కూడా అంత రాదు. So he's an artist will perform the artist and he's artist will perform the other artist performance. Thank you Ramesh garu, I wish you all the best. And ఆయన ఎప్పుడు చూసినా నాకు ఎప్పుడు ఒకటే, ఆయన ఎప్పుడు చూసినా ఒకటే మాట మాట్లాడతాను. మా తాతయ్య గారు అల్లు రామలింగయ్య గారు, వాళ్ళ నాన్నగారు రావు గోపాలరావు గారు, ఇప్పుడు కాదు 1970s ఎప్పటి నుంచో, అంటే దాదాపు 50 సంవత్సరాలు 60 సంవత్సరాల నుంచి వస్తున్న ఈ
Gentleman over there, right side in the black shirt.
Thank you. Good evening sir, Ram Charan.
Garu here. Sir, firstly, I have a bone to pick with you. If you don't, I have a bone to
Have
Bone to pick with you.
pick with you.
okay.
మీరు స్టాండర్డ్స్ ఎంత హై చేసారు with respect to women, the manners, the kind of dressing, the kind of glamour, and అమ్మాయిలందరూ రామ్ చరణ్ కంటే ఏ ఒక్క పర్సెంట్ తక్కువన మేము ఒప్పుకోమంటున్నారు. సో ప్లీజ్ let
ఏ ఒక్క percent?
తక్కువైనా ఒప్పుకోరు.
తక్కువ కానీ మేము ఒప్పుకోమంటున్నారు. So please let us know how to carry ourselves in when we're on a date something.
I think I should learn from all of you. నేను ఎక్కువ చేయనండి. They say in English, less is more. So less is more.
Also, yeah,
So ఎంత తక్కువ చేస్తే అంత ఎక్కువ కనిపిస్తుంది.
try చేస్తాం సార్, ఈరోజు కాకుండా తక్కువ చేస్తాం.
ఎక్కువ ట్రై చేయకండి, న్యాచురల్గా ఉండండి.
ఆల్సో వండర్ఫుల్. సో నాన్నగారు ఇచ్చిన వన్ బెస్ట్ అడ్వైస్ ఈరోజు మా అందరి కోసం వినాలనుకుంటున్నాం.
I think ఇది మీరు నమ్ముతారో లేదో నాకు తెలియదు. ఎప్పుడో యాక్టింగ్ అడ్వైస్ కానీ, ఎలా చేయొచ్చు, సినిమా అయిపోయిన తర్వాత హిట్ అయినా ఫ్లాప్ అయినా ఎక్కువసేపు దాని మీద రుద్దడం కానీ మా బుర్రలో దాని సజెషన్స్ ఎక్కువ ఎప్పుడు జరగలేదు. I always used to wonder why he never had a banter about how we did the movie and why it flopped, why it's a hit. But he never worried about it. I think the way he brought us up was good enough. Somehow, ఏదో ఒక రకంగా we will learn how to make or be part of good films. It's our journey. మన పర్సనల్ జర్నీ కూడా ఉండాలి. అన్నీ ప్రతి ఒక్కరు చెప్తూ ఉంటే ఇంట్లో ఇంతమంది ఉన్నా కూడా మన జర్నీ అనేది ఏమి ఉండదు. But one thing he always said is, the first day when I went to shoot in my life, మనతో పాటు ఉన్న మన స్టాఫ్ కానీ మన వాళ్ళని కానీ వీళ్ళని ఫస్ట్ ఎవరైతే మనతో ఉన్నారో వాళ్ళని బాగా చూసుకోండి అని. And it is very important, మన దగ్గర ఉన్న వాళ్ళు కానీ మనతో ట్రావెల్ చేసేవాళ్ళు. ఇప్పటికీ నా స్టాఫ్ అందరూ నా ఫస్ట్ మూవీస్ నుంచి నాతోనే ఉన్నారు. ఒక్కొక్కరు 15 ఇయర్స్ ఉన్నారు, 14 ఇయర్స్ ఉన్నారు. Everybody, all the 15-20 people around me have been there for 15-20 years, and I thank each and every person who's been bearing me for so long. <laughs>
With that being said, I'd like to thank you for one thing, sir.
చెప్పండి.
Klin Kaara Konidela birthday host చేయడానికి నాకు అవకాశం ఇచ్చినారు మీరు, and I was there on that day.
Yeah,
Thank you so much for that.
thank you, thank you, thank you,
Thank you so much.
All right, we'll take one more question.
thank you.
Yeah, Nikhil is here.
Nikhil, hi, how are you?
Yeah, the digital influencer, and who doesn't know him, right?
I know, of course. Who doesn't know Nikhil?
He's the Oreo of Telugu Tollywood.
He's the OG,
<laughs> He's
I have a very ఫాస్ట్గా అడిగాలి క్వశ్చన్.
OG of.
పర్లేదు.
అందరు అబ్బాయిలకి డౌట్ ఉంది సార్, జుట్టు ఊడిపోతుంది, జుట్టు ఊడిపోతుంది.
Huh? అవునమ్మా,
I'm just 28, అందరికీ ఊడిపోతుంది.
28 only, and you achieved so much. Wow.
A please, I deserve round of applause for this. Thanks sir. మిమ్మల్ని చూసి కొంచెం హెయిర్ టిప్స్ ఏమైనా ఉంటే చెప్తే ఫాలో అవుదాం.
2024కి నాకు ఉంది అదే ఎక్కువ. 24 తర్వాత కూడా నాకు ఉంటుందో లేదో తెలియదు.
Do you do any specific care for hair?
so చేస్తానని చెప్తే అబద్ధం, ఏమి చేయను.
టైంకి you will have nice food, food, food.
I think overall లోపలికి ఏం వేస్తాం అదే బయట కనిపిస్తుంది అనుకుంటా.
Okay sir, thank you.
Lifestyle.
పర్లేదు, ఇప్పుడు చాలా ఆప్షన్స్ వచ్చేసినాయి. విగ్ పెట్టుకోవచ్చు, బిట్ పెట్టుకోవచ్చు, పెద్ద
Thank you sir, thank you.
But anyway, nice to meet you. I see a lot of your work.
Nice to meet you sir. Camera అటు పెట్టు భయ్యా, నా మీద పెడతావు. ఆయన చెప్పేది కదా రికార్డ్ అవ్వాలి.
Lot of work I see. నిహారికతో పాటు నువ్వు చేసేవన్నీ కూడా నేను చూస్తాను.
Thank you sir, thank you so much.
Thank you, thank you, thank you.
Thank you, thank you sir, thank you.
That's so humble and kind of you, Charan.
No, <laughs> it's the truth.
That's very kind of you. You made Nikhil look like bigger star than you. That's how, no, he made it look like that.
He is. <laughs> He is.
It's his kindness, I was saying.
He reached out.
<laughs> Okay, we'll take one last question. Okay. Just give the mic here, left side.
There. కొంచెం బ్రైట్నెస్ తగ్గిస్తారండి కొంచెం.
Yeah.
Sir, I'm from Kakinada,
Yeah
Okay.
which is a place nearest to Pithapuram.
sir, sir,
మీ చిన్నాన్నగారు పోటీ చేసినటువంటి ప్రదేశానికి దగ్గరలో ఉన్నది కాకినాడ.
sir,
And it is the headquarter of East Godavari district previously, and now it is the headquarter of Kakinada district.
fine.
So we enjoyed a lot. అంటే మీరు ఇప్పుడు ఈ ప్రోగ్రామ్కి వచ్చినందుకు మేము చాలా సంతోషిస్తున్నాం, చాలా ఆనందిస్తున్నాం మా తరఫున, మా Jayaram automobiles అని అనబడే మా డీలర్షిప్ తరఫున.
Thank you, thank you అండి.
సో మీ మూవీస్ చాలా చూసాం. You are a global star, and నా కోరిక ఏంటంటే మీరు హాలీవుడ్ మూవీస్లో కూడా యాక్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను.
Thank you sir, thank you for your wishes sir. Thank you so much.
Thank you very much.
Thank you. అందరితో ఫ్యాన్స్ క్వశ్చన్ ఇప్పుడు ఆపేద్దాం అండి, ఇంకా చాలా రౌండ్స్ ఉన్నాయి ఫ్యాన్స్తో. So if you can clear the chairs, we have a fan, OG fan meter here running. We're conducting a
Yeah.